Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. నేను ఛానల్ని పేరు అమ్మమ్మ మార్చుకున్నా, పద్మజ అమ్మమ్మ. అందరూ అమ్మమ్మ అమ్మమ్మ అని పిలుస్తుంటే భలే సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని ఇంకా రెట్టింపు చేసుకోవాలనే ఉద్దేశంతో మీ అందరికీ అమ్మమ్మగా ఉండాలని పద్మజ అమ్మమ్మ మార్చుకున్న ఛానల్ పేరు అది పెట్టుకున్నాను అంటూ. నా చ వీడియోలు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నానండి. మళ్ళీ ఒక విషయం ఏంటి, ఎండాకాలం వచ్చేసిందండి. ఇప్పుడే ఎండాకాలం మార్చి నెలలోనే వచ్చేసింది. అసలు ఎండ అసలు ఇదవుతుంది, మళ్ళీ దప్పికవుతుంది, ఉడకబోస్తుంది అన్నీ కూడానండి. అది అందువల్ల మనము ఏవి ఏవి తీసుకుంటే మనకి ఎండకు తట్టుకుంటాము, ఎండకు తట్టుకునేది ఏంటి, అవి ఏం పదార్థాలు, అవి మీకు చెప్దాము అనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ఎండాకాలం వచ్చిందంటే మజ్జిగ ఎక్కువ తాగాలండి. మనకి మన శరీరంలో అరవై శాతము వాటర్ ఉండాల, కాబట్టి చెప్పేది మజ్జిగ ఎక్కువగా తాగండి. తర్వాత చెరుకు రసం తాగండి. తరువాత కొబ్బరి బొండాల నీళ్ళు తాగండి. ఎండ దెబ్బ కొట్టకుండా ఉండాలంటే ఈ ఎండాకాలం నాలుగు నెలలు ఇవన్నీ చేయాల. మళ్ళీ తినే వాటిల్లో కాయల్లో పుచ్చకాయ, పుచ్చకాయ తింటే వెంటనే మనకు దప్పి కారిపోతుందండి. పుచ్చకాయలు వీలన్నంత వరకు తినండి. తర్వాత తినే ద కీర దోసకాయ, కీర దోసకాయ కూడా తినండి, మంచిది అన్నట్లు. ఏంటి కీర దోసకాయ, పుచ్చకాయ, కొబ్బరి నీళ్ళు, మంచినీళ్ళు, ప్లస్ ఇవండి చెరుకు రసము.
చెరుకు చెరుకు రసం,
ఇవి ఐదు బాగా తాగాల. వీలైనంత మజ్జిగ, ఈ మజ్జిగ కూడా తాగాల.
మజ్జిగ,
మజ్జిగ అంటే ఇంట్లో చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి. పూర్వం అయితే అసలు మజ్జిగ ఇంట్లో ఎప్పుడు మజ్జిగ చేసి పెట్టుకునేవాళ్ళండి. ఇంతకు మా అమ్మమ్మ ఉన్న మా అమ్మమ్మ కాలంలో ఇంత పెద్ద కుండకి మజ్జిగ చేసి పెట్టేవాళ్ళండి, మజ్జిగ తాగేవాళ్ళం.
నిమ్మకాయ నీళ్ళు.
నిమ్మకాయ నీళ్ళు వీలైతే నిమ్మకాయ నీళ్ళు, నిమ్మకాయలు చెట్టు గిట్టు ఉందనుకోండి ఎక్కడన్నా తెచ్చి రసం తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా పనికొస్తాయి మనకి. కొంచెం రసం వేసుకుని కొంచెం నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. పంచదార దాంట్లోనే పెట్టుకోవాలా, ఎందులో నిమ్మకాయ నీళ్ళల్లో. ఉప్పు చిటికెడంతా ఉప్పు వేయండి, చాలా బాగుంటుంది అన్నట్లు. ఎండాకాలం మాత్రము మనము నీరు ఎక్కువగా తాగేదానికి ప్రయత్నం చేయాలి, వడదెబ్బ కట్టకుండా ఉంటుంది. బయటకు వెళ్ళేటప్పుడు మగవాళ్ళు ఉల్లిపాయి ఉల్లిపాయని ఒకటి చిన్న ఇంత ఉల్లిపాయని జేబులో వేసుకోవాలా. వేసుకుంటే ఏమైందంటే వడదెబ్బ కొట్టదండి, వడదెబ్బ కొట్టదు. అందుకని కంపల్సరీగా చేయాలి ఈ పనులు. బయటకి ఎండలో వెళ్ళ టోపీ పెట్టుకోండి. పది దాటినాక వెళ్తే టోపీ కంపల్సరీ మగవాళ్ళు. గొడుగు ఆడవాళ్ళు అయితే గొడుగును కూడా యూజ్ చేయండి. గొడుగు మనకి కాపాడుతుంది, ఎండని కాపాడుతుంది, కొంచెమైనా కాపాడుతుంది. గొడుగు ప్లస్ టోపీలు, మళ్ళీ మంచినీళ్ళు, మజ్జిగ, చెరుకు రసము, కొబ్బరి నీళ్ళు ఇవి తాగండి. అసలు కొందరు గ్లూకోజ్ కూడా తెచ్చుకుని అప్పుడప్పుడు తాగుతూ ఉంటారండి. గ్లూకోజ్ నీళ్ళు కూడా తాగుతారు. నిమ్మకాయ నీళ్ళు, పుచ్చకాయ, కీరదోసకాయ ఇవి తినండి. ఇవి తింటే మనకి చల్లదనం ఉంటుంది. మన ఒంట్లో సిక్స్టీ పర్సెంట్ వాటర్ కావాలి మనకి. కాబట్టి ఈ ఎండకి ఏమైందంటే ద్రవం అయిపోతుంది మన ఒంట్లో, చెమట పడుతుంది, ఉండదు, నీరు ఉండదు, నోరు ఎండిపోతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ వాడి ఎండాకాలంలో మన శరీరాన్ని కాపాడుకోండి. లేకుంటే వడదెబ్బ కొడుతుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళే వెళ్ళే కంటే కూడా డబ్బులు వేస్ట్ డబ్బులు వేస్ట్ అని కాదు, అవసరమైతే వెళ్ళాల్సిందే. మనం ఇవి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మన చేతుల్లోనే ఉన్నాయి. ఇవి కూడా తీసుకోండి. తీసుకుని ఇవి అమలుపరచుకోండి అందరూ. పిల్లలకు కూడా స్కూల్ నుంచి వచ్చిన మధ్యాహ్నం పూట ఇవి సగ్గుది సగ్గుబియ్యం జావ కూడా ఇవ్వండి, చల్ల చల్లదనం అన్నట్లు అది. మళ్ళా సబ్జా గింజలు కూడా నానబెట్టి కొంచెం పంచదార వేసి కలుపుకుని తాగండి చల్లటి నీళ్ళతోటి. సబ్జా గింజలు కూడా వేడిని వేడిని తగ్గిస్తుంది మనకి. మళ్ళా కూరల్లో కూడా కారం తగ్గించండి. ఎండాకాలం చిటుకుడు కారమే వేసుకోవాలా. కారం తగ్గిస్తే మనకి కడుపులో మంట అనేది కూడా రాదన్నట్లు. కాబట్టి కూరల్లో కారం కూడా తగ్గించుకోండి. తరువాత మజ్జిగన్నం పెరుగన్నం ఎక్కువగా తినండి. మజ్జిగన్నము పెరుగన్నము తినండి. వీటన్నిటి వల్ల కూడా మనకి ఉపశాంతి కలుగుతుంది ఒంట్లో. కాబట్టి ఎండ ఎండను తట్టుకుంటాం అన్నట్లు. ఎండను తట్టుకునేదానికి ఇవన్నీ కూడా. నా అమ్మమ్మగా మార్చుకున్నానండి, పద్మజ అమ్మమ్మ మార్చుకున్నా. దయచేసి అది గుర్తుంచుకోండి అందరూ. పద్మజ అమ్మమ్మగా మార్చాను, దయచేసి గుర్తుంచుకోండి. నేను మనకి కావాల్సినవన్నీ కూడా చేసి చెప్తా ఉంటాను. వంటలు కూడా చెప్తాను, మంచి మాటలు కూడా చెప్తాను. అవన్నీ కూడా విని నాకు పుడతానే ఎవరికి రావండి, పుట్టటనే ఎవరికి రావు. మనం అందరినీ చూసి నేర్చుకోవటమే. అది మా నాకు తెలిసినవి నేను మీకు చెప్తున్నాను అన్నట్లు. అంతేనండి, అంతేనండి. నా ఛానల్ చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.